నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Mothevari Love Story అనే సిరీస్కి సంబంధించిన ఒక ట్రైలర్ అయితే వచ్చింది. దాని సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తాం. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రమే my village show అయితే మెంబర్ ఉన్నారు, దాంట్లో అనిల్ జిల్లా గారి యాక్టింగ్ ఉంది అండ్ వర్షిని కూడా ఉందన్నమాట. భయ్ ఇది ఎయిత్ ఆగస్ట్ రోజున ప్రీమియర్ అయితే అవుతుంది అనమాట. నా ఒపీనియన్లో లైక్ తెలంగాణ కల్చర్కి విలేజ్ దగ్గర కట్టినట్టు బాగా చూపించారు అన్నమాట. తెలంగాణ స్లాంగ్ ఇక్కడ యూజ్ చేసారు. ఒకటి ఒప్పుకోవాల్సింది ఏంటంటే భయ్, అనిల్ జిల్లా గారు మనం ఎట్లయితే my village వాళ్ళ కామెడీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తామో దీంట్లో కూడా అదే కామెడీ ఉంది. అండ్ దీంట్లో ట్విస్ట్తో పాటు కూడా ఉంది భయ్, ఫుల్ అండ్ కామెడీ ఉంది. ఇక్కడ ట్రైలర్ కూడా వీళ్ళు అదే మెన్షన్ చేసిరన్నమాట, కామెడీతో పాటు కూడా వస్తుందని. సో దీంట్లో కూడా కొంచెం బిస్కెట్ ఏమనిపించింది అంటే టెంకాయల మధ్యలో క్యాండిల్ పెట్టాడు ఏంటో నాయన అనిపించింది. సో అది కొంచెం ఆక్వర్డ్ సీన్ లాగా అనిపించింది. సో అది నార్మల్గా పెట్టరు. సో ఇది అర్థం పర్థం లేకుండా పెట్టారు అన్నట్టు అనిపిస్తుంది డబ్బు కొట్టేటప్పుడు. సో అది డ్రాబ్యాక్ అనుకోవచ్చు. మిగతా అంతా కూడా పోయి బాగుంది. మధ్యలో కొన్ని ఆస్తికి సంబంధించిన గొడవలు అయితే ఇందులో ఇంక్లూడ్ చేసారు పోయి. అండ్ అక్కడ కాగితాలు అని అది అని కొంచెం సీన్లు నడుస్తూనే ఉంటాయి. మళ్ళీ వీళ్ళ మధ్యలో ట్విస్ట్ ఏమొచ్చింది అది బాగా అనిపించింది. ఎండింగ్లో అది షెట్టించి కాపాడదాం అనేసరికి అయితే నేను ఫోన్లో చదువుతుంటారు రూల్స్ అవన్నీ కూడా, అవి అది బాగా అనిపిస్తుంది అన్నమాట. సో బాగానే ఉంది. కొంచెం తెలంగాణ స్లాంగ్కి తెలంగాణ టైటిల్ వచ్చేటట్టు చూపించారు Mothevari Love Story అని. సో నాకైతే ఇది బాగానే అనిపించింది. సో చూసినాక రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. ట్రైలర్ అయితే బాగుంది.